Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ పేరు చెప్పానమ్మా, ఏం కదా? పర్లేదా?
ఆహా! పర్లేదు.
ఓకే. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
నల్గొండ.
నల్గొండ.
హ్మ్.
ఎంతవరకు చదువుకున్నారు?
ఇంటర్ కంప్లీట్ జీఎన్ఎం చేస్తున్నా. General nursing.
Okay.
అయిపోయింది.
ఇంటర్ తర్వాత నర్సింగ్కి రావాలని ఎవరన్నా చెప్పారా? లేదంటే మీరే?
అహా! లేదు, నాకు ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఉందా?
ఆ!
మీరు ఎంతమంది?
నేను, సిస్టర్.
చెల్లి ఏం చేస్తుంది?
ఇంటర్ కంప్లీట్, ఆమె నర్సింగ్ చేస్తుంది.
ఓకే. సేమ్ ఇద్దరు నర్సింగే.
ఆ! ఆ!
నర్సింగ్ కొంచెం హార్డ్ అని విన్నా నేను.
చాలా హార్డ్.
అలాంటి ఇది చేసుకుంటూ ఇది ఎలా పరిచయం నీకు?
నేను ఇట్లా జీఎన్ఎం చేసేదాన్ని. జీఎన్ఎంలో ఫ్రెండ్స్ తెలుసు. సో, ఆమెను ఇట్లా కాల్ లిస్ట్ వల్ల ఇట్లా నాకు హాస్పిటల్ ఉంది. ఇక్కడ 3 ఇయర్స్ ఉంటది కోచింగ్ అంటే ఆమె వల్ల వచ్చే హాస్పిటల్‌కి అక్కడ మెడికల్ ఫీల్డ్ అంటున్నారు. ఇంకా 3 ఇయర్స్ నేను ఇట్లనే ఇంకా కంప్లీట్ అయితదనేసి నేను ఇంకా ఓకే అనేసి అగ్రీమెంట్ మీద సైన్ చేసిన. తర్వాత
ఆ అగ్రిమెంట్ మొత్తం చదివారా మీరు అసలు అప్పుడు?
ఆ! చదివాను. స్టడీ జాబు స్టడీస్ లేకున్నా జాబు.
ఓకే.
3 ఇయర్స్ అనేసి అగ్రీమెంట్ మీద ఉంది. ఓకే.
3 సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఉండాలి.
ఆ! 3 సంవత్సరాలు ఉండాలి.
ఎట్టి పరిస్థితుల్లో.
ఎట్టి పరిస్థితిలో ఏదైనా. లేదంటే ఇంకా వాళ్ళు కొట్టడం ఇంకా చాలా ఉంటది. చాలా సఫర్.
అంటే మధ్యలో ఇప్పుడు మనకేదన్నా సమ్ మెడికల్ లీవో, లాంగ్ లీవో కావాల్సొస్తది.
అహా! ఏమివ్వరు.
ఒక 1 మంత్ ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగోదు.
అహా!
అప్పుడు కూడా
ఏం ఏమివ్వరు.
ఒకవేళ బాండ్ ఏదైనా బ్రేక్ చేయాలంటే వాళ్ళకి డబ్బులు కట్టాలా?
ఆ! కట్టాలి. 2 lakhs 2, 3 lakhs కట్టాలి.
ఎటువంటి ఎగ్జామ్షన్ ఉండదు.
ఆహా! ఏముండదు.
అంటే మీకు ఈ బాండ్లు ఇవన్నీ తెలిసి కూడా మీరు దాంట్లోకి వెళ్ళారు.
ఆ! వెళ్ళాను. అంటే ఫస్ట్ మాకు ఇట్లా ఎగ్జామ్స్ లేకుండా జాబ్ కాబట్టి ఓకే అనేసి 3 ఇయర్స్‌లో కంప్లీట్ అయితదనేసి నేనెళ్ళిన. ఇంకా తర్వాత హాస్పిటల్‌కెళ్ళాక పేషెంట్స్ వస్తుండేది.
ఓకే.
ఇంకా వస్తుంటే ఇంకా
స్టార్టింగ్ అంటే డైరెక్ట్‌గా మీరు ఈ నర్సింగ్ బ్యాచ్‌తో మెయిన్ బ్యాచ్‌తో కలిసిపోయారా మీకు జాబ్ రాగానే?
ఆ!
అంటే దాంట్లో ఫ్రెషర్స్, సీనియర్స్ అని ఉంటది కదా!
అహా! లేదు. అహా! లేదు. కొత్త గదా! కొంచెం టెన్షన్ పడినా.
ఓకే. ఓకే.
ఇంకా తర్వాత వాళ్ళు నాకేం మాట్లాడకపోయేది. నేను కూడా ఏం మాట్లాడకపోయేది. కొత్త కదా! మొహమాటమున మాట్లాడితే ఏమనుకుంటారు అనేసి మాట్లాడకుండా ఉండేదాన్ని సైలెంట్‌గా. ఇంకా తర్వాత ఒక నైట్ షిఫ్ట్ ఉండే. నాకు అయితే నా నైట్ షిఫ్ట్ అయితే వెళ్ళామని చెప్పిర్రు. అయితే వెళ్ళాను.
ఎలాంటి షిఫ్ట్‌లుంటాయి మీకక్కడ?
రొటేషన్ షిఫ్ట్స్ ఉండేది. ఏ షిఫ్ట్, బి షిఫ్ట్ ఉండేది. Morning A shift, B shift night ఉండేదనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకెక్కువ మార్నింగ్ షిఫ్ట్ ఏసేది.
మీకెక్కువగా ఏ షిఫ్ట్‌లేసేవాళ్ళు?
అయితే ఇంకా ఆ!
అంటే నువ్వు అడిగావా? లేకపోతే వాళ్ళే ఏసేవాళ్ళా?
నేనే అడిగిన. మార్నింగ్ షిఫ్ట్ నాకు నైట్ అయితే కొంచెం లాంగ్ ఉంటదని మార్నింగ్ షిఫ్ట్ ఎంచుకున్నా.
హ్మ్.
తర్వాత ఇంకా వాళ్ళే నైట్ షిఫ్ట్ ఏశారు. నైట్ షిఫ్ట్ ఏస్తే నాకేం తెలీదు నైట్ షిఫ్ట్ కొత్త.
హ్మ్.
తర్వాత ఇంకో వన్ వెళ్ళాల్సొచ్చింది నైట్ షిఫ్ట్. వెళ్ళాల్సొస్తే వాళ్ళు వెళ్ళినా ఇంకా వాళ్ళు రమ్మంటే వెళ్ళిన. వెళ్తే ఇంకా పేషెంట్స్ ఉండే.
అంటే ఆ టైంలో మీకా డౌట్ రాలేదా? ఏమన్నా?
డౌట్ అంటే ఇంకా అందరూ నార్మల్‌గా ఎళ్తారు గదా! ఇంకా ఆ!
హ్మ్. హ్మ్.
జీఎన్ఎం అంటే ఇంక నైట్ షిఫ్ట్, షిఫ్ట్.
అంటే అప్పటి వరకు మీకు మార్నింగ్ షిఫ్ట్ పడింది.
ఆ! నైట్ షిఫ్ట్ అంటే కొంచెం టెన్షన్ అయింది.
అనుకోకుండా నైట్ షిఫ్ట్. ఆ!
చాలా టెన్షన్ అయింది. ఇంకా నైట్ షిఫ్ట్ అంటే చాలా కొంచెం ఉంటది.
హ్మ్.
అంటే బాయ్స్ అందరూ ఉంటారు. పేషెంట్ ఇంకా చాలా భయమయింది.
హ్మ్.
తర్వాత ఏం కాదులే అనేసి వెళ్ళిన.
కొంచెం బేసిక్‌గా నైట్ షిఫ్ట్‌లంటే నేను కొంచెం హాస్పిటల్ వాతావరణం చూసా.
వెళ్ళినాక
కొంచెం పానిక్ అవుతాం కదా! <smacks lips> Night షిఫ్ట్‌లో హాస్పిటల్స్‌లో ఆ టైం.
ఆ! అవును.
ఆ పానిక్ మీలో ఏమైనా ఉండిందా?
చాలా టెన్షన్, చాలా భయముండేది.
హ్మ్.
ఇంకా సిస్టర్స్ ఫ్రెండ్స్ ఉంటారులే అనేసి వెళ్ళిన.
హ్మ్.
ఇంకా నేను వాళ్ళతో ఎక్కువ ఏం కొత్త కదా! ఇంకా నేను ఎవరితో మాట్లాడలే. కొంచెం భయమేసింది మాట్లాడాలంటే.
హ్మ్.
తర్వాత ఇంకా 106 రూమ్‌కి వెళ్ళమన్నారు. అక్కడికి ఒక సిస్టర్ వచ్చింది. మాకు మెయిన్ లీడర్ ఉంటది.
హ్మ్.
ఇంకా అక్కడికి ఒక సిస్టర్ వచ్చి ఆహ్,
అంటే ఆ సిస్టరు వాళ్ళని ఎక్కడికి, ఈళ్ళని అక్కడికి అట్లా డిస్ప్యూట్ చేత్తా ఉంటదా?
ఆ! చేస్తూ ఉంటది.
హ్మ్.
అంటే ఈ రూమ్‌కెళ్ళు ఈ షిఫ్ట్ అని చెప్తూ ఉంటదామె మెయిన్.
హ్మ్.
అయితే ఇంకా ఆ రూమ్‌కెళ్ళు అని చెప్పింది.
హ్మ్.
వెళ్ళినా. వెళ్ళినంక ఇంకా వాళ్ళ బంధువులున్నారు.
హ్మ్.
బంధువులున్నారు. ఇంక నేను కిందకొచ్చేసా చూసి. పేషెంట్ చూసి కిందకొచ్చేసా. కిందకొచ్చేసాక ఇంకా ఫ్రెండ్స్ అందరూ అడిగారు. "నీకేం కాలేదా? ఇంకేమైంది? మనీ ఇచ్చారా? మనీ ఇచ్చారా?" అని అడిగిర్రు.
హ్మ్.
తర్వాత ఇవ్వలేదు ఏం మనీ ఎందుకు అని అడిగితే, నీకేం కాలేదా అని నన్ను అడిగి క్వెషన్ ఏసిర్రు.
హ్మ్. అమ్మ ఒక్క నిమిషం.
తర్వాత
మీరు కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, భయపడుతున్నారు. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. మీకు జరిగింది జరిగినట్టుగా చెప్పండి.
అయితే ఇంకా అక్కడ మనీ ఇట్లా 50 ఇట్లా మనీ ఇస్తే మాకు ఆళ్ళకొక 50,000 ఇచ్చి నాకు 30,000 అని చెప్పారు.
హ్మ్.
ఎందుకు అనంటే ఇంకా వాళ్ళతో ఫిజికల్‌గా కమిట్మెంట్ అని చెప్పిర్రు. ఇంకా అప్పుడు అది విన్నాక ఫుల్ షాక్ అయినా. ఫుల్ షాక్ అయ్యి నేను డ్రాప్ అవుదాం అనుకున్నా జీఎన్ఎం నుంచి.
కమిట్మెంట్ అనగానే నీ రియాక్షన్ ఏంటి ఆ టైంలో? ఎందుకంటే నువ్వు వన్స్ నువ్వు నీ నర్సింగ్ గాని, నువ్వు గాని, నీ జాబ్ గాని అక్కడ ఒకరికి సహాయం చేయటం. మీన్స్ ప్రాణాన్ని బ్రతికించడం.
ఆ! ఆ!
డాక్టర్లు ఆపరేషన్ చేసి వెళ్తే వాళ్ళ టెంపరేచర్‌లు, రీడింగ్‌లు అవన్నీ నువ్వు నోట్ చేసుకొని ప్రాపర్‌గా మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి వాళ్ళ రిపోర్ట్ అనేది ఇవ్వాలి. అలాంటి టైంలో నిన్ను కమిట్మెంట్ అంటే నీకెలా అనిపించింది?
చాలా బాధేసింది. చాలా బాధేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
తర్వాత కోపం వచ్చింది.
హ్మ్.
చేయాలనిపించలే.
హ్మ్.
ఎందుకంటే ఒక ప్రాణం బ్రతికించాలి గదా మనం. వాళ్ళు అట్లా చేసేసరికి పోవాలనిపించలే.
హ్మ్.
ఇంట్రెస్ట్ కూడా పోయింది. డ్రాప్ అవుదాం అనుకున్నా. కానీ వాళ్ళు అగ్రీమెంట్ రాసుకున్నారు గదా!
హ్మ్.
ఇంకా వాళ్ళకి మళ్ళీ 3,00,000 రిటర్న్ ఇవ్వాలి. అని నాకిచ్చే అంత మనీ లెవ్వు నా దగ్గర.
ఒకవేళ ఇప్పుడు <clears throat> bond నువ్వు వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి బాండ్ బ్రేక్ చేయలేమా మనం దాన్ని?
ఆ! చెయ్యలేను.
ఇంట్లో రీజన్స్ చెప్పో,
ఆహా!
లేదు.
నీ పర్సనల్ హెల్త్ బాలేదని చెప్పు.
అహా! లేదు. చేయలేం.
అలా ట్రై చేసావా?
ఆ! చేశాను. ఇంట్లో ఇట్లా మా పేరెంట్స్ కూడా అంత ఓ బ్యాక్‌బోన్ సపోర్ట్ ఏం లేదు నాకు. ఇంకా బ్యాక్‌బోన్ సపోర్ట్ మా పేరెంట్స్ ద్వారా ఇంకా ఫ్రెండ్స్ ఎవరు లేరు నాకు. సో, అందుకని ఇంకా
హ్మ్.
తప్పలేదు.
అంటే వాళ్ళు ఇంత షేర్ అని నీకే ముందే చెప్పారా?
ఆ!
లేదంటే
లేదు. నేను రూమ్‌కెళ్ళేసి బయటికి రాంగానే చెప్పారు.
హ్మ్.
ఇట్లా వాళ్ళకు 50 ఇవ్వాలి. నీకు 50% వాళ్ళకి, నీకు 30%. నువ్వు ఎంత వచ్చినా నీకు 30% అయినా ఇంక ఎక్స్‌ట్రా ఎంత వచ్చినా నీకు అది. వాళ్ళకి మాత్రం 50,000 50% ఇవ్వాలి అని చెప్పారు.
ఆ వీక్ మొత్తం నైట్ షిఫ్ట్‌లో ఉన్నావు కదా!
హ్మ్.
సండే వీక్ ఆఫ్ తీసేస్తే ఆ 6 డేస్‌లో ఎంత సంపాదించావు?
హ్మ్.
అంటే అందాజుగా.
హ్మ్. 40,000.
ఆ మంత్‌లో ఆ వీక్‌లోనే.
1 వీక్‌లోనే.
ఆ! ఓకే. అంటే వాళ్ళందరూ కొంచెం హై ప్రొఫైల్ కస్టమర్స్.
అవును.
ఇలా చేయమన్నారని ఇప్పుడు అక్కడ అందరికి తెలుసా? రిమైనింగ్ సిస్టర్స్ మొత్తానికి తెలుసా?
ఆ! అందరికి తెలుసు. అందరికి తెలుసు. బట్ ఎవరు మేనేజ్ చేసుకుంటారు.
ఇప్పుడు
తెలియకుండా మేనేజ్ చేసుకుంటారు. ఇంకెవ్వరికి తెలియకుండా. హాస్పిటల్ ఈ టాపిక్ హాస్పిటల్ బయటికెళ్తే రానివ్వరు.
ఎందుకు అట్లా?
ఎందుకు అనంటే లీకయితే.
ఆ! కరెక్టే. అంటే <smacks lips> వీళ్ళు బయటికెళ్ళదని వీళ్ళెలా అనుకుంటారు? హాస్పిటలోళ్ళు ఎలా అనుకుంటారు?
అహా! ఎవరు చెప్పరు. అందరికి బాండ్ రాసి వాళ్ళుంటారు గదా!
హ్మ్.
పెద్దవాళ్ళు టార్చర్ చేస్తారింకా.
హ్మ్.
చెప్తే ఇట్లా చేస్తామని చెప్పి భయపెట్టేసారు.
ఓకే. ఓకే. ఒక పెద్ద హ్మ్.
సో, ఇంకా పేరెంట్స్‌కి, అమ్మకి, నాన్నకి చెప్పుకో కూడా చెప్పుకోలేం.
నైట్ షిఫ్ట్‌లో దీని గురించి మీరు మాట్లాడుకుంటారా? డిస్కస్ చేసుకుంటారా?
ఆ! మాట్లాడుకుంటారు. డ్యూటీ అంటేనే అది గదా! బయటికి ఎవరు చెప్పుకోలేరు. గర్ల్స్ కాబట్టి ఎవరు చెప్పుకోలేరు గానీ డ్యూటీలో మాట్లాడుకుంటారు. డ్యూటీ మాట్లాడుకుని డ్యూటీ డ్యూటీనే, బయట బయటనే. ఇంకెవరు బయటికైతే ఈ న్యూస్ అయితే తీయరు.